తెలంగాణ సాహితీ లోకానికి తీరని లోటు పెద్దపల్లి క్లబ్ ఆధ్వర్యంలో ప్రజాకవి అంధశ్రీకి ప్రజా ప్రజాకవిగా కీర్తి అందుకున్న అంధశ్రీ అకాల మరణం తెలంగాణ సమాజానికి సాహితీ లోకానికి తీరని లోటు బుధవారం ప్రెస్ క్లబ్లో జర్నలిస్టులు అందశ్రీకి గణనివాళి అర్పించారు ఈ సందర్భంగా ప్రెస్ క్లబ్ అధ్యక్షులు గుడ్ల శ్రీనివాస్ ప్రధాన కార్యదర్శి కొల్లూరి గోపి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం సాగిన సాంస్కృతిక ఉద్యమంలో కవిగా తన పాటలతో సాహిత్యంతో అందశ్రీ కీలక పాత్ర పోషించాడన్నారు అందశ్రీ తెలంగాణ ఉద్యమ భావజాలాన్ని జయ జయ హే తెలంగాణ గేయ రూపంలో రచించిన గీతం యావత్ తెలంగాణ ప్రజల్లో చిరస్థాయిగా ఉంటుందన్నారు నివాళులు అర్పిస్తూ అందశ్రీ పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలి అని ఆ భగవంతుని ప్రార్థిస్తూ దుఃఖసాగరంలో ఉన్న వారి కుటుంబ సభ్యులకు ప్రెస్ క్లబ్ తరఫున ప్రగాఢ సానుభూతి తెలియజేశారు ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు తిర్రి తిరుపతి గౌడ్ కోశాధికారి అరెల్లి మల్లేష్ కాల్వ రమేష్ సైలెట్టి రాజు రాజమల్లు సుధాకర్ గౌడ్ వంశీకృష్ణ నాగపూరి తిరుపతి తోట సతీష్ అనకట్ల ప్రసాద్ మాచర్ల వంశీ అడ్డగుంట రాజేందర్ మారుపాక అంజీ మేకల సంతోష్ నాగిశెట్టి శ్రీనివాస్ కత్తిర్ల తిరుపతి ఉమేష్ సాబీర్ పాషా ఆర్ తిరుపతి జి సాయి వంశీ షకేల్ తదితరులు పాల్గొన్నారు సాహిత్య లోకానికి ఎంతో తీరని చోటు ప్రజాకవిగా చదువు చదువుకోకపోయినప్పటికీ కూడా తన పాటల ద్వారా తన గానం ద్వారా తన గా గానం ద్వారా ఎంతో మందిని తెలంగాణ వైపు నడిపించి తెలంగాణ సాధనకి ఎంతో తోడ్పడ్డారు ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర గేయాన్ని రచించి తన జీవితాన్ని స్థిరాస్మ నిలుపుకున్నాడు అందశ్రీ మనకు లేకపోయినప్పటికీ అతని పాట మన తెలంగాణ ప్రజానీకం తెలంగాణ ఉన్నంత వరకు గుర్తుంచుకుంటుందని ఈ సందర్భంగా పెద్దపల్లి ప్రెస్ క్లాబ్ తరఫున అందశ్రీ గారి ప్రజాకవి అందశ్రీ గారికి నివాళులు అర్పించగలను జరిగిన ఆత్మక్షాంతి అర్పించాలని నివాళి అర్పించడం జరిగింది